ఆ రోజు వాళ్ళమ్మ చేసే కష్టాన్ని గుర్తించుకొని, మనసులో పెట్టుకొని, బాగా చదువుకొని, చెడు మార్గం పెట్టుకోకుండా ప్రతి నిత్యము చదువు మీద ధ్యాస పెట్టి చదువుకొని కలెక్టర్ అయ్యాడు.
ఏమన్నాడంటే, రే, నేను మీకు ఒక 100 రూపాయలు ఇస్తాను, మీరు దాన్ని ఏం చేస్తారని అడిగాడు. అప్పుడు పిల్లలు ఒకడు, సార్ చాక్లెట్ కొంటాము, ఇంకొకడు, సార్ నేను ఐస్ క్రీమ్ కొంటాము, ఇంకొకడు, సార్ నేను బల్పం కొంటాను, ఇంకొకడు ఇంకో రకం చెప్పాడు. ఈ విధంగా అందరూ చెప్పినారు. కానీ చివరి ఒక్క పిల్లడు మాత్రం, సార్ నేను మా అమ్మకు కంటి అద్దాలు కొంటాను అన్నాడు. రే, నేను ఇచ్చే డబ్బులతో ఏం కొంటావు, మీ నాన్న కొనిస్తాడులే కంటి అద్దాలంటే, లేదు సార్ నేను కంటి అద్దాలు కొంటాను అంటాడు. అప్పుడు ఆ పిల్లడు అంటాడు, ఎందుకు రా అని అడిగితే, సార్ మా నాన్న నేను చిన్నప్పుడు చనిపోయాడు, మా అమ్మ కుట్టు మిషన్ కుడుతూ బట్టలు కుట్టుకుంటూ నన్ను చదివిస్తా ఉంది. నేను పెద్ద అయ్యాక మా అమ్మకు ఏదో చేయాలి. ఇప్పుడు చూసినట్టయితే మా అమ్మకు కంటి అద్దాలు లేవు, కళ్ళు సరిగ్గా కనపడకపోవడం వల్ల చాలా సార్లు ఆ సూది వచ్చి చేతి గుచ్చుకొని చేతిలో చాలా సార్లు రక్తం వస్తా ఉంది, కాబట్టి నేను అద్దాలు కొంటానని చెప్పేసి చెప్తాడు ఆ టీచర్ కి. అప్పుడు ఆ ఉపాధ్యాయుడు ఆ పిల్లని మెచ్చుకొని, రే నీ 100 రూపాయలతో పాటు ఇంకో 100 రూపాయలు నేను అప్పుగా ఇస్తాను, తర్వాత నాకు తీర్చుకొని చెప్పేసి 200 ఇస్తాడు. అప్పుడు సార్ సరే సార్, నేను బాగా చదువుకొని పెద్ద అయ్యాక మీ అప్పు తీరుస్తాను, మా అమ్మ కూడా ఇంకా బంగారు అద్దాలు కొనిస్తా అని చెప్పి అంటాడు అన్నమాట. తర్వాత అది జరుగుతా ఉంది. ఒక 20 ఏళ్ళ తర్వాత మరలా ఆ స్కూల్లోకి సార్ టీచర్ చెప్తుంటాడు. చెప్తా ఉంటే అప్పుడు ఒక ఐదారు కార్లు G G G G అని వస్తాయి. తర్వాత పోలీస్ జీపులు వస్తాయి. తర్వాత ఆ స్కూల్లో వచ్చి ఆగుతాయి. ఆ స్కూల్లో వచ్చి ఒక కలెక్టర్ బయట లోపలికి వస్తాడు, ఆ క్లాస్ లోకి వస్తాడు. ఎవరైతే 100 రూపాయలు ఇచ్చినాడో ఆ టీచర్ దగ్గర వస్తాడు. సార్ మీరు ఇచ్చిన 100 రూపాయలు తీసుకోండి. రే రాఘవ నువ్వా, ఏరా కలెక్టర్ ఏవా, వెరీ గుడ్ అని చెప్పి అంటాడు. చూడండి, ఆ పిల్లవాడు ఆ రోజు వాళ్ళమ్మ చేసే కష్టాన్ని గుర్తించుకొని, మనసులో పెట్టుకొని, బాగా చదువుకొని, చెడు మార్గం పెట్టుకోకుండా ప్రతి నిత్యము చదువు మీద ధ్యాస పెట్టి చదువుకొని కలెక్టర్ అయ్యాడు.
నేను ఆర్టీసీలో బస్ కండక్టర్ పనిచేస్తూ, మరొక పక్క వ్యవసాయం చేస్తూ, ఇంటి దగ్గరకు పిల్లలను రప్పించి మోటివేషన్ చెప్తూ, వారి చేత చెప్పిస్తూ, యువకుల చేత చెప్పిస్తూ, MOHAN UVP foundation ప్రారంభించి వారికి గిఫ్ట్స్ ఇస్తూ, MOHAN UVP అనే యూట్యూబ్ ప్రారంభించి, నేను నా కొడుకు కొన్ని స్కూల్లోకి వెళ్ళి చెప్పిన మోటివేషన్స్, రీడింగ్ రైటింగ్ గురించి సంబంధించిన వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటాం. మేము చేసే పని మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా సామాజిక సేవలో పాలు పంచుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసి చూస్తున్న ఈ వీడియోను కనీసం 5 మందికి షేర్ చేయండి.